దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
నేటి ధ్యానాంశం: నీ పొరుగువానిని ప్రేమింపుము, నీ శత్రువును ద్వేషింపుము. ఈ నియమాన్ని క్షుణ్ణంగా ఆయా పరిస్థితులను బట్టి అర్థం చేసుకుంటే, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు పొరుగువాడంటే కేవలం వారి జాతివాడే, వారిని మాత్రమే ఆదరించేవారు, వారిని మాత్రమే ప్రేమించేవారు, వారికి మాత్రమే సహాయపడేవారు. కాబట్టి వారి ఎడల ప్రత్యేకమైన ప్రేమను కలిగి ఉండేవారు. ఆ క్రమంలో ఇతర జాతుల వారిని, తెగల వారిని, ఇతర రాజ్యాల వారిని శత్రువులుగా పరిగణించేవారు. అందుకే తోటి జాతి వారిని ప్రేమిస్తూ వారి శత్రువులను ద్వేషించేవారు. కానీ నేడు క్రీస్తు ప్రభువు ధ్యానాంశం ద్వారా, సువార్త పఠనం ద్వారా ఒక సరికొత్త అతి క్లిష్టమైన నియమాన్ని ఇస్తున్నారు. మీ శత్రువులను ప్రేమింపుడు, మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థింపుడు అని. ఈ లోకంలో స్వార్థం, ఈర్ష, అసూయ, ద్వేషం, వంచన మొదలైన నటనలతో జీవిస్తున్న మనకు ఇది సాధ్యమా? చాలా కష్టతరమైన నియమం. కానీ తలచుకుంటే దేవుని సహాయంతో అంతయు సాధ్యమే. దీనికి స్వయాన ప్రభువే మనకు ఆదర్శం. ప్రభువు శిలువపై నుండి, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమింపుము అని లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో పలికి ఉన్నారు. ఆయన శత్రువులను సైతం ప్రేమించిన గొప్ప దేవుడు. మనం ఆయనలో ఉంటే మనకు పెద్ద కష్టమేమీ కాదు. కానీ ఎలా ఉండాలి? త్రికరణ శుద్ధిగా అంకిత భావంతో జీవించగలగాలి. అప్పుడే పరలోక తండ్రికి తగిన బిడ్డలం కాగలం. ఎందుకంటే ఆయన దృష్టిలో అందరం సమానులమే. కులం, ప్రాంతం, తెగ, లింగం, వర్ణం, వర్గ విభేదాలు లేవు. ఆర్థిక అసమానతలు అసలే లేవు. అందరినీ ఆయన సమదృష్టితో చూస్తూ సన్మార్గులు, దుర్మార్గులు అనే భేదం లేకుండా ప్రకృతి అవసరాలైన గాలి, నీరు, వెలుతురు మొదలైన వాటిని అందిస్తున్నారు. దేవునికి లేని తారతమ్యాలు మనిషికెందుకు?
ప్రతి క్రైస్తవుడు ఒక ప్రత్యేకత కలిగి జీవించాలి. ఆ ప్రత్యేకత మనం చేసే మంచి పనులను బట్టి బహిర్గతం కావాలి. దేవుని మహిమపరచాలి. అప్పుడే మన పరలోక తండ్రి పరిపూర్ణుడైనట్లే మనము కూడా క్రైస్తవ పరిపూర్ణతను సాధించగలుగుతాం. కొన్నిసార్లు మనము మన శత్రువులను ప్రేమించడానికి వెనకంజ వేస్తాం. ఇలాంటి సమయంలో ఆ క్రీస్తు ప్రభువే మనకు అందరికీ కూడా ఆదర్శవంతమైన జీవితాన్ని జీవిస్తూ చూపిస్తూ మనం కూడా అలా అలవర్చుకోవాలని ప్రభు క్రీస్తు యొక్క ఆకాంక్ష. మనమందరం కూడా మంచిగా ఉండాలని, ఆయన బిడ్డలముగా మెలగాలని. కాబట్టి దుర్మార్గులు, సన్మార్గులు, దుర్జనులు, సజ్జనులు అందరూ సమానమే భగవంతునిలో. ఈ సమానత్వ భావాన్ని దేవుని బిడ్డలముగా మనమందరం కూడా అలవర్చుకోవాలి. సంఘంలో జీవించాలి. పరిపూర్ణ జీవితం అనగా దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం జీవించడమే. అందరినీ ప్రేమించాలి, అందరినీ హక్కును చేర్చుకోవాలి, అందరినీ సరిసమానంగా చూడాలి. కులం, మతం, వర్గం, లింగం, భేదం అనే తారతమ్యం లేకుండా మనమందరం కూడా ఒక జాతికి చెందిన వారమే అనే భావన ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలి. ఆ భావన, ఆ జాతి ఏమిటంటే మానవ జాతి. కాబట్టి మనుషులందరం సమానం. ఈ లోకం మనల్ని ఏదో ఒక రకంగా విమర్శిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనమందరం దేవుని బిడ్డలము. లోకమును లెక్క చేయకుండా, లోక మనుషులను లెక్క చేయకుండా యేసు ప్రభువుని ప్రేమ బాటలో నడవటమే ఉత్తమం. యేసు ప్రభు యొక్క గుణగణాలను అలవర్చుకుని ప్రభు యేసుకు నిజమైన బిడ్డలుగా జీవించుదాం, ధ్యానించుదాం, ప్రార్థించుదాం.
ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయమందు మమ్మందరినీ ఏకంగా మీ పవిత్ర పాదాల చెంతకు చేర్చినందులకు మీకు వెలలేని స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లించున్నాము తండ్రి. ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు కూడి నా నామమున ప్రార్థింతురో వారి మధ్యన నేను ఉంటాను అని నుడివిన ప్రభువా, మీరు మా మధ్యన ఉన్నారని, మా ప్రార్థనను ఆలకిస్తున్నారని గట్టి నమ్మకంతో, పూర్ణ విశ్వాసంతో నమ్ముచున్నాము తండ్రి. ప్రతి మానవుని కూడా ఈ లోకంలో ప్రేమ కలిగిన హృదయంతో ప్రేమించే భాగ్యాన్ని ప్రతి మనిషికి దయచేయమని నేటి పఠనాల ద్వారా మీరు మాకు సెలవిస్తున్నారు. అదేవిధంగా అదే ప్రేమను, గొప్ప ప్రేమను, గొప్ప త్యాగాన్ని మీరు ఏ విధంగా అయితే చూయించారో మేము కూడా అలాగ జీవించే జీవితాన్ని మాకు దయచేయమని, మా తప్పులను మన్నించమని, మమ్మందరినీ మీ హక్కున చేర్చుకొని మంచి అలవాట్లతో, మంచి పద్ధతులతో మంచి జీవితాన్ని జీవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, అందరినీ మీ సమక్షంలో మీ హస్తములతో తాకి ఈ సమయాన దీవించమని మేము ప్రార్థించుచున్నాము ప్రభువా. ఆమేన్.
నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా, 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 యెహోవా, దేవా, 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 యెహోవా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.